Welcome to V B eight News. Maheshwaram నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లోని గంగంగా అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు. జయంతి వేడుకల్లో పాల్గొన్న డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు పెండ్యాల నాగేష్. ఎల్బీ నగర్ ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు నాగేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అంబేద్కర్ భారతదేశానికి రాజ్యాంగం రచించడం ఎంతో గొప్ప విషయమని, ఆయన రచించిన భారత రాజ్యాంగాన్ని కొన్ని రాజకీయ పార్టీలు తమ రాజకీయ లబ్ధి కోసం మార్చాలని చూస్తూ ఉన్నాయని చెప్పుకొచ్చారు. ఏదేమైనప్పటికీ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని ఎలాంటి శక్తులు మార్చాలని చూసినా సహించేది లేదని, ఆయన యొక్క గొప్ప ఆశయ సాధనను కూడా డివిజన్లోని యువకులకు అవగాహన కల్పించుకుంటూ అన్ని వర్గాల ప్రజలను ఒకే తాటిపై నడిపించుకుంటూ తీసుకెళ్లడం సమ సమాజానికి ఎంతో మేలు చేకూరుతుందని ఈ సందర్భంగా ఆయన చెప్పుకొచ్చారు. ఎన్నో సంవత్సరాల నుండి ఆర్కేపురం డివిజన్లో ఎన్టీఆర్ నగర్ అంబేద్కర్ చౌరస్తా దగ్గర జయంతిని ప్రతి ఏటా గొప్పగా జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయమని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అన్ని పార్టీల నాయకులు, రాజకీయానికి అతీతంగా ప్రజలు, యువకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరియు VB eight News రంగన్నతో మాట ముచ్చట.
లంచావతారాలు కాకుండా వ్యవస్థలో భాగంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక వ్యవస్థ రాసిన రాజ్యాంగం పట్ల నిబద్ధతతో పనిచేయాలని, ఎవరు దాని నుంచి కూడా సైడ్ అయినా కూడా వారికి ఇది దిశానిర్దేశం చేస్తుందనే ఉద్దేశంతో ఎంతో ముందు చూపుతో వ్యవహరించి అనేక దేశాల ఆ, రాజ్యాంగాల్ని వడబోసి మన రాజ్యాంగమే అన్ని ప్రపంచంలోకెల్లా ఆ, అన్ని ఆ, రాజ్యాంగాలకెల్లా మిన్నగా ఉండాలనే ఉద్దేశంతో వారు రచించినటువంటి దాన్ని మనందరం కూడా పాటిస్తూ వారి విలువల్ని నెమరు వేస్తూ మన పిల్లలకు కూడా అవి ఆ చెప్తూ సమాజ అభివృద్ధి కోసం పాటుపడాలని, నైతిక విలువలతో ఉండాలని మన జీవన విధానం మనకు బోధిస్తా ఉంది. మరి మేము కూడా పార్టీ శ్రేణులందరం కూడా అంబేద్కర్ విలువల్ని కాపాడుతాము, వారి ఆశయ సాధన సాధనకే పోరాడతామని చెప్పి జై భీమ్, జై బిఆర్ అంబేద్కర్.
జర ఏంటంటే మరి కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మొత్తము నామరూపాలు చేయాలని మరి అమిత్ షా గారు అంటున్నారు. దాని పట్ల మరి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు మహనీయుల పట్ల ఆ, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి ఖచ్చితంగా గర్హనీయమండి. ఎందుకంటే జాతీయ నాయకులకి ఒక కులం అంటే.